హలో అండి, అందరికీ నమస్కారం. కేరళ దేవుని స్వంత దేశం అనే పేరు యాదృచ్ఛికం కాదు. కేరళను గాడ్స్ ఓన్ కంట్రీ అని పిలవడం వెనుక కారణం అక్కడి ప్రకృతి దృశ్యాలు, పచ్చని కొండలు, వాగులు, సరస్సులు, తీరాలు అన్ని దేవుడే స్వయంగా తీర్చిదిద్దినట్లుగా ఉంటాయని అంటారు. మరి ప్రపంచంలోనే ప్రత్యేకమైన బ్యాక్ వాటర్ వ్యవస్థ చూస్తే కేరళలోని అలప్పియు, కుమారకోం, కొల్లం ప్రాంతంలోని బ్యాక్ వాటర్స్ ప్రపంచంలోని ఇతర ప్రదేశాలలో లేని సహజ జల విహార మార్గాలు. ఇవి సముద్రం మరియు వాగుల మధ్యలో ఏర్పడిన విశిష్ట నీటి మార్గాలు. కేరళలో three point twenty four percent భాగం అడవులతో నిండి ఉంది. కేరళ మొత్తం భూభాగంలో దాదాపు ఇరవై నాలుగు పర్సెంట్లు మాత్రమే అడవులతో కప్పి ఉంటుంది. ఇందులో పెరియార్, వైతేరి, సైలెంట్ వాలీ, వైనాడ్ వంటి అరణ్యాలు కూడా ఉన్నాయి. కేరళలో ఏనుగులు కేరళ సాంస్కృతిక చిహ్నం. కేరళలోని ఏనుగులు కేరళ రాష్ట్రం జంతువుగా గుర్తించారు. దేవాలయ ఉత్సవాలలో మరియు పండుగలలో అవి ప్రధాన పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా కేరళ భారతదేశంలోనే అత్యధిక వర్షపాతం పొందే రాష్ట్రాలలో ఒకటి. కేరళలోని మాన్సూన్ సీజన్లలో సాధారణంగా రెండు వేల ఐదు వందల ఎంఎంలు లేదా మూడు వేల ఎంఎంల వరకు వర్షపాతం ఉంటుంది. అందువల్ల కేరళ ఎప్పుడూ సదా పచ్చగా, తడిగా ఉంటుంది. కేరళలో పశ్చిమ కనుమలు అనగా వెస్టర్న్ ఘాట్స్ యునెస్కో వారసత్వం స్థలం. పశ్చిమ కనుమలు కేరళను ఆవహించి ఉన్న ఒక జీవ వైవిధ్య కేంద్రం. ఇక్కడ ప్రపంచంలోనే లభించే మొక్కలు, జంతువులు, పక్షులలో చాలా వరకు ప్రత్యేక జాతులు ఉన్నాయి. కేరళలో సైలెంట్ వాలీ నేషనల్ పార్కులో అరుదైన జంతువులు. సైలెంట్ వాలీ నేషనల్ పార్క్ కేరళలోని అత్యంత పురాతన వర్షారణ్య ప్రాంతం. ఇక్కడ lion tail macaque, Nilgiri langur, Malabar giant squirrel వంటి అరుదైన జాతులు నివసిస్తున్నాయి. కేరళ బీచ్లు ప్రపంచ పర్యాటక కేంద్రాలు. కోవలం, వర్కల్, బేకల్ మరియు మరారి వంటి తీర ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఇవి సహజంగా పచ్చదనం, సముద్రపు నీలి నీరు, సూర్యాస్తమయం సోయగం కలిపిన అందాలు. కేరళలోని తీర ప్రాంతాలు జైవ వైవిధ్యానికి కేంద్రాలు. కేరళ తీరాలు అనేక రకాల పగడాలు, తీర చేపలు మరియు క్రస్టేషియన్ జాతులకును నివాసం. ఇది సముద్ర జీవశాస్త్రం పరిశోధనలకును ప్రధాన ప్రాంతం.
కేరళలోని ప్రతి గ్రామం సహజ సిద్ధమైన అందం. అక్కడి ప్రతి గ్రామం నదులు, కొండలు, తోటలు, కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు కలయికలతో ఒక చిన్న స్వర్గధామంలా ఉంటుంది. చివరిగా సారాంశం చూస్తే, కేరళ సహజ సౌందర్యం కేవలం చూసే అందమే కాదు, అది జీవ వైవిధ్యం, వాతావరణ సమతుల్యత మరియు సాంస్కృతిక ఐక్యతకు ప్రతీక. అందుకే దానిని దేవుని స్వంత దేశం అని కూడా గర్వంగా పిలుస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కేరళ చూసిన వాళ్ళు ఒక కమెంట్ చేయండి. Thank you for watching.